హలో అండి అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. mahabharatam లో ఉన్నతమైన స్థానం పొందిన వ్యక్తి కర్ణుడు. తన వ్యక్తిత్వం, ధర్మం, దానగుణం, స్నేహ ధర్మంతో mahabharatam లో ప్రాముఖ్య స్థానాన్ని పొందాడు. కర్ణుడు దుర్వాస మహర్షి కుంతి భోజుని కుమార్తె అయిన కుంతికి ఇచ్చిన వర ప్రభావంతో సూర్యదేవునికి ఆమెకి కలిగిన సంతానము. సూర్యుని అంశన సహజ కవచ కుండరాలతో జన్మించిన కర్ణుడు సూర్య తేజస్సుతో ప్రకాశించాడు. కుంతి కర్ణుణ్ణి గంగలో విడిచిపెట్టేసింది. అతిరథుడి ఇంట రాధేయుడిగా పెరిగాడు. సుతపుత్రుడిగా కర్ణుని జీవితాంతం వరకు ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. శకుని సలహాలతో విభేదించిన కర్ణుడు దుర్యోధని కొరకు తన జీవితాన్ని పణంగా పెట్టిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయినాడు. అయితే కర్ణుడి కోసం కృష్ణుడు కన్నీరు పెట్టాడు. అంటే కర్ణుడు ఎలాంటి ఉన్నతమైన వ్యక్తి అయ్యుండాలి? అవును, కన్నయ్య యుద్ధంలో మరణంతో పోరాడుతున్న కర్ణుణ్ణి చూసి కన్నీరు పెట్టాడు. కర్ణుడు చేసిన దాన ధర్మాలు అతన్ని మృత్యువు దారి చేరకుండా చేశాయి. దీంతో కృష్ణుడు కర్ణుడి వద్దకు వెళ్ళి ఒక కోరిక కోరాడు. మరి కర్ణుడి కోసం కృష్ణుడు ఎందుకు ఏడవలసి వచ్చింది? కృష్ణుడు కర్ణుణ్ణి కోరిన కోరిక ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీ దాకా తేయగలుగుతాను. దయచేసి అర్థం చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. కృష్ణుడు కర్ణుడి వద్దకు వెళ్ళి ఒక కోరిక కోరాడు. కర్ణ, నువ్వు దానం చేయగా పొందిన పుణ్యఫలాన్ని నాకు దానం చెయ్యవా అని అడిగాడు. కర్ణుడు వెంటనే ఏమీ ఆలోచించకున్నా తన వద్ద ఉన్న పుణ్యఫలమంతా కృష్ణుడికి దానం చేశాడు. అప్పుడు కృష్ణుడు కర్ణుడి తలను తన చేతులతో పట్టుకుని, నీకో వరమిస్తాను, ఏమి కావాలో అడుగు అన్నాడు. అంటే అందుకు కర్ణుడు, నాకు ఇంకో జన్మ వద్దు, ఒకవేళ అలా మళ్ళీ జన్మ ఉంటే అప్పుడు కూడా ఎవ్వరు ఏం అడిగినా లేదు అని చెప్పకుండా ఇచ్చేటటువంటి హృదయాన్ని నాకు ఇవ్వు అని అడిగాడు. కర్ణుడు అడిగిన వరం విన్న వెంటనే కృష్ణయ్య కళ్ళు కన్నీటి ధారలై పొంగాయి. ఇంత మంచివాడివేంటయ్యా కర్ణా నువ్వు అని గట్టిగా కర్ణుడి దేహాన్ని తన హృదయానికి హత్తుకున్నాడు కృష్ణుడు.
కర్ణుడు దయాగుణం, విశ్వాసం వంటి అనేక గొప్ప గుణాలు కలిగి ఉన్నవాడు. తన ధర్మాన్ని అర్థం చేసుకున్నప్పటికీ దురదృష్టానికి బలై శత్రువుల పక్షాన నిలబడవలసి వచ్చింది. కర్ణుడి పరిస్థితిని చూసి కృష్ణుడు విచారించాడు. కర్ణుడి ప్రాణాలు తీసిన బాణం ప్రయోగంలో కీలక పాత్ర పోషించిన అర్జునుడితో కృష్ణుడు ఇలా చెప్పాడని కొన్ని కథలున్నాయి. కర్ణుడి జీవితంలోని విషాదాన్ని, అతని నిజమైన గొప్పతనాన్ని గ్రహించి కృష్ణుడు భావోద్వేగాన్ని లోనయ్యాడని చాలామంది నమ్ముతారు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే కర్ణుడి మరణానంతరం కృష్ణుడు ఎందుకు ఏడ్చాడో ఈ వీడియోలో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.